కాకర ఆకులను అంత తేలిగ్గా తీసి పారేయకండి. వీటితో కలిగే లాభాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. కాకరకాయలను చాలామంది తినేందుకు అంతగా ఇష్టపడరు. చేదుగా ఉంటాయన్న కారణం వల్ల వీటిని తినేందుకు ఆసక్తి చూపించరు. కానీ కాకరకాయలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని తరచూ ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. అయితే కేవలం కాకరకాయలు మాత్రమే కాదు, వీటి ఆకులు కూడా మనకు ఎంతోగానో ఉపయోగపడతాయి. మన దేశంతో పాటు పలు ఆసియా దేశాల వాసులు, ఆఫ్రికా దేశాలు, అరేబియన్ దీవులకు చెందిన ప్రజలు కాకర ఆకులను కూడా తింటుంటారు. కాకర ఆకులు అనేక పోషకాలను కలిగి ఉంటాయి. ఇవి పలు వ్యాధులను నయం చేయడంలో సహాయం చేస్తాయి. మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఇవి అనేక వ్యాధులకు ఔషధంగా పనిచేస్తాయని అంటున్నారు. డయాబెటీస్ ఉన్నవారికి కాకర ఆకులను ఆహారంలో భాగం చేసుకుంటే ఎన్నో లాభాలు కలుగుతాయి. వీటిని తినడం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. కాకర ఆకుల్లో కారంతిన్, పాలీపెప్టైడ్ పి, వీసిన్ అనే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి ఇన్సులిన్లా పనిచేస్తాయి. దీనివల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. షుగర్ ఉన్నవారు తరచూ ఈ ఆకులను తింటుంటే మేలు జరుగుతుంది. కాకర ఆకుల్లో పెవనాయిడ్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లతో పాటు ఫినోలిక్ యాసిడ్లు, ట్రెటర్పినాయిడ్స్ అనే సమ్మేళనాలు అధికంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి.